ఈ జీవం నీవేగా Naa Deva, నా దేవా, నా సర్వం నీవే.
యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున మీకందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రియులారా, గమనించండి, మనము గత కొంతకాలంగా ప్రకటన గ్రంథంలోని ఏడు సంఘాలకు సంబంధించినటువంటి విశేషాల్ని తెలుసుకుంటూ ఉన్నాం. ఇప్పటికీ మనము రెండు సంఘాల గురించి చెప్పుకున్నాము, ఎఫెసు, స్ముర్న. ఇప్పుడు మూడోది పర్దీసు. ఈ పర్దీసు సంఘం గురించి దైవ సేవకుడైనటువంటి యోహాను గారు ప్రకటన గ్రంథంలో ఏమని రాశాడు, ఆ యొక్క సంఘానికి సంబంధించినటువంటి విశేషాలు ఏమిటి, వాళ్ళు ఏ స్థితిలో ఉన్నారు, ఏ స్థితిలో ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు, ఎలా ఉండమని వాళ్ళని హెచ్చరించాడు, ఈ విషయాలన్నింటినీ మనము ఇవాళ తెలుసుకుందాం. ఎందుకు తెలుసుకోవాలో నిన్న పోయినసారి నేను స్ముర్నకి సంబంధించినటువంటి సంఘానికి సంఘం గురించి వివరించేటప్పుడు మీతో విషయం చెప్పాను. కారణం ఏంటంటే, ఈ సంఘాలలో మనం ఎక్కడన్నా ఉన్నామా, ఈ సంఘ సభ్యుల్లో ఉన్న స్వభావాలు మనలో కనపడుతున్నాయా? ఎందుకని ఈ ఏడు సంఘాలలో ఏదో ఒక సంఘంలో మనం కూడా ఉంటాం. కాబట్టి అందుకోసమే నేను ఈ సంఘాలకు సంబంధించినటువంటి హెచ్చరికలను ఎందుకు నేను నేను ఈ యొక్క వాక్య పరిచర్యలో తీసుకోవడం జరిగిందంటే, దేనిలోనైనా ఇదిగో ఇదిగో ఈ యొక్క సంఘానికి ప్రభువు చేసిన హెచ్చరికలలో ఆ హెచ్చరికలు మనకేమన్నా వర్తిస్తాయా, ఆ స్థితిలో మనం ఉన్నామా అని చెప్పి మనల్ని మనం చెక్ చేసుకోవటానికి ఒక చెక్ పాయింట్ లాగా పనికొస్తుందనే ఉద్దేశంతోనే నేను ఈ యొక్క సంఘాలకి ప్రభు పంపిస్తున్నటువంటి సందేశాల్ని వాక్యపాఠ్య భాగంగా తీసుకోవటం జరిగింది. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, గమనించండి, ఈ యొక్క సంఘాలు ఇది మనము క్రీస్తు శకం ఒకటో శతాబ్దంలో రాయబడినటువంటి ప్రకటన గ్రంథము. ఆనాటికి క్రైస్తవ మతము మధ్య ఆసియా ప్రాంతానికి, కొంచెము యూరప్ ప్రాంతానికి, కొంచెము ఆఫ్రికా ఖండానికి మాత్రమే వ్యాపించింది. మిగతా ప్రాంతాల్లో ఎక్కడా కూడా క్రైస్తవ మతము లేదు. అందువల్ల ప్రత్యేకంగా అప్పట్లో ఉన్నటువంటి రాజ్యాలు కూడా మీకు తెలుసు. బబులోను సామ్రాజ్యము, ఆ తర్వాత గ్రీకు సామ్రాజ్యము, ఆ తర్వాత వచ్చేసి పారసీక సామ్రాజ్యం, తర్వాత రోమన్ సామ్రాజ్యము. ఇవే పేరెన్నికగల ప్రపంచాన్ని పరిపాలించిన దేశాలు, రాజ్యాలు. కాబట్టి అలాంటి ఆ యొక్క రాజుల కాలంలో కానీ ఆ కాలంలో కానీ దేవుని కొరకు ప్రత్యేకించబడిన సంఘాలుగా ఉన్నటువంటి ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి సంఘాలకు రాసినటువంటి ఈ లేఖలే ఇవాళ మనము ఈ యొక్క దేవుని కృపను బట్టి మనం వాటిని ఈ వాక్యంగా తీసుకొని వాటి గురించి చర్చిస్తూ ఉన్నాం. ఇప్పుడు మనము సార్దీసు సంఘానికి సంబంధించినటువంటి విషయాలని చూద్దాం. ఇందులో మనం ఏమన్నా ఉన్నామేమో మనందరం చెక్ చేసుకో ఎందుకు చెక్ చేసుకోవాలనేది మనం చివరిలో మాట్లాడుకుందాం. ప్రస్తుతానికి మనము తర్వాత ఇంకొక అంశం కూడా చెప్పాను. ప్రతి ఒక్క సంఘానికి హెచ్చరిక రాయబోయేటటువంటి మొదటి వాక్యము దేవునికి సంబంధించినటువంటి విశేషణాలతో ఉంది అని చెప్పాము. ఇక్కడ కూడా అదే ఉంది చూడండి. ఏడు నక్షత్రములను దేవుని ఏడు ఆత్మలను గలవాడు చెప్పు సంగతులేమనగా. దీని గురించి మనము ఒక వీడియో చేస్తానని చెప్పాను కాబట్టి దాంట్లో చూద్దాం. కాబట్టి ఇప్పుడు ఈ సార్దీసు సంఘంలో ఉన్నటువంటి సంఘదూతకు ఈలాగు చెబుతూ ఉన్నాడు. ఏమని? నీ క్రియలను నేను ఎరుగుదును. దేవునికి మరుగైనది ఏది ఉండదు కదా. కాబట్టి అది ఎవరైనా భూమిలో ఉన్నటువంటి ఏ ప్రాంతం వాడైనా, ఎక్కడ వాడైనా, ఎవరైనా సరే దేవుని కన్ను దృష్టి నుంచి తప్పించుకోలేడు. కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడంటే, నీ క్రియలు నేను ఎరుగుదను, ఏమనగా జీవించుచున్నావన్న పేరు మాత్రం ఉన్నది కానీ నీవు మృతుడివే. ఈ సార్దీసు సంఘానికి చెప్తున్నటువంటి మాటలు వింటుంటే భయం వేస్తుంది. ఏ స్థితిలో ఆ సంఘం ఉంది? ఇది ప్రకటన గ్రంథం మూడో అధ్యాయము రెండో వచనం నుంచి మనము ఐదో వచనం వరకు చదువుకుందాం. ఏమంటున్నాడు? నీ క్రియలను నేను ఎరుగుదను, ఏమనగా జీవించుచున్నావన్న పేరు మాత్రం ఉన్నది కానీ నీవు మృతుడవే. నీ క్రియలు నా దేవుని ఎదుట సంపూర్ణమైనవిగా నాకు కనపడలేదు. కనుక జాగరూకుడవై చావనై ఉన్న మిగిలిన వాటిని బలపరచుము. నీవేలాగు ఉపదేశము పొందితివో, ఏలాగు వింటివో జ్ఞాపకము చేసుకొని దానిని గైకొనుచు మారు మనసు పొందుము. మొదటి ఆ రెండు వాక్యాల్లోనేమో హెచ్చరిక ఉంది, ఇప్పుడేమో జాగ్రత్త చెప్తూ ఉన్నాడు. ఏమిటంటున్నాడు? నీ క్రియలు నేను ఎరుగుదును. మనం చేసే పనులు, నువ్వు మంచివాడివా చెడ్డవాడివా ఎవరవన్నా కావచ్చు, అన్యుడుగా క్రైస్తవుడుగా ఎవరైనా కావచ్చు, నీవు చేస్తున్న పనులు ప్రభువుకు తెలుసు.
అంటే అన్యుడంటే అతను యేసు ప్రభు బిడ్డ కాదని కాదు, ఆ అన్యుడైనటువంటి వాడు ప్రభువును విశ్వసించలేదు. అలాగే యూదులు వాళ్ళందరూ నా బిడ్డలు, నా బిడ్డలు, ఇశ్రాయేలు నా బిడ్డ అని చెప్పి స్వయంగా ప్రభువే చెప్పినటువంటి ఆ ఇశ్రాయేలు జనాంగమే తన సొంత తండ్రి అయిన రక్షకుడైనటువంటి ప్రభువుని మరణానికి అప్పగించింది. అది కాదు విషయం. యూదులు సొంత బిడ్డలని చెప్పుకున్నటువంటి వాళ్ళే ఆయనని చంపారు. వాక్యం ఉంది మనకి యెషయా గ్రంథంలో, ఇశ్రాయేలు నా బిడ్డలు, యిర్మీయాలో కూడా చెప్పడం జరిగింది నా బిడ్డలని. అలాంటి బిడ్డలైనటువంటి వారే తండ్రిని గుర్తించక ఆయనని మరణానికి అప్పగించిన సంఘటన మనం చూసాం. కాబట్టి ఇక అన్యుల విషయము మనము చెప్పాల్సిన అవసరం లేదు. ఇక్కడ చెప్పొచ్చేది ఏంటంటే దేవుడు అందరికీ దేవుడే. యూదులేమి, అన్యులేమి, గ్రీకులేమి, ఇంకొకలేమి, పారసీకులేమి, రోమనులేమి, ప్రతి వాళ్ళకి దేవుడు అందరికీ దేవుడే. ఆ యొక్క విశ్వవ్యాప్తమైనటువంటి ఈ సత్యం మాత్రం మనందరం మనసులో పెట్టుకోవాలి. ఎందుకంటే యేసు ప్రభు అనేవాడు ఒక్కళ్ళకి వీళ్ళకి సంబంధించిన దేవుడు అనేటటువంటి మాట లేదు. మనం ఎవరు? మనందరం అన్యులము. మరి ఎలా మనము క్రీస్తును నమ్ముకున్నాము, ఎలా మనము ప్రభు సన్నిధికి చేరాము, ఎలా ఆయన విశ్వసించి ఆయన వాక్యానుసారంగా జీవించడానికి ప్రయత్నం చేస్తున్నామంటే ప్రభు కృప. ఎక్కడెక్కడ ఉన్నటువంటి విదేశీయులు, ఎక్కడెక్కడ ఉన్నటువంటి మిషనరీసు మన దేశానికి వచ్చి ఎక్కడో మారుమూల గ్రామాల్లో, ఎక్కడో ఊరి బయట ఉన్నటువంటి మనలందరినీ చేరదీసి ప్రేమతో ఆదరించి దేవుని రక్షణను, దేవుని వాక్యానికి మనకు అందించి వాళ్ళ జీవితాలను త్యాగం చేసి మనందరికీ రక్షణని సువార్తను అందించినటువంటి ఆ మహానుభావులు వారు చేసిన కృషి ఫలితంగా ఎక్కడో మధ్య ఆసియాలోనే ఉండిపోవలసినటువంటి దేవుని వాక్యము ఇవాళ ప్రపంచవ్యాప్తమైంది. అంటే అంతకుముందు కాలంలో దైవ సేవకులు, మిషనరీసు చేసినటువంటి పరిచర్య అని మనందరం గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు దీనిలోకి వెళ్తే, మనం వాక్యంలోనికి వెళ్తే, నీ క్రియలు నేను ఎరుగుదును, ఏమనగా ఇది క్రియలు ఎరుగుదును, అంతవరకు బాగానే ఉంది. ఇప్పుడు చెప్తున్నాడు, ఏం క్రియలు నీవి, ఎలా ఉన్నావు నువ్వు? జీవించుచున్నావన్న పేరు మాత్రం ఉండదు కానీ నీవు మృతుడివి. చాలామంది అంతే ఉంటాం క్రైస్తవులు. చాలామంది క్రైస్తవులు ఇదే, చాలా రెగ్యులర్గా చర్చికి వెళ్తూ ఉంటారు, చాలా రెగ్యులర్గా ప్రా చర్చికి సంబంధించిన అన్ని కార్యక్రమాల్లో పాల్గొంటారు, కానీ హృదయ శుద్ధి ఉండదు.
హృదయంలో వాళ్ళు చనిపోయిన వాళ్ళు. కారణం ఎందుకని? నీవు ఈ యొక్క లోకులకి కనపడేటటువంటి బహిరంగ ప్రదర్శన అయితే ఇస్తున్నావు. నేను క్రైస్తవుని, క్రైస్తవురాలను అనిపించుకునేటటువంటి దానికోసం, నీ హుందాతనం కోసం, నీ హోదా కోసం, ఇంకో దానికోసం, ఇంకో దానికోసం నువ్వు కనపడుతున్నావు. కానీ నీ హృదయంలో దేవుడు లేడు. అందుకని ఏమంటున్నాడు? నీవు ఏమ ఏమనగా జీవిస్తున్నావు, you are జీవి నువ్వు బ్రతికవు, you are alive. ఎక్కడ? జనం దృష్టిలో నువ్వు బ్రతుకున్నావు, కానీ ఆత్మ దృష్టిలో నువ్వు చనిపోయావు. ఎందుకని? నీ ఆత్మ చచ్చిపోయింది. ఏంటి ఆత్మ? దేవుని ఆత్మ నీలో లేదు. వేషధారణ స్థితిలో ఉన్నావని నిన్ను హెచ్చరిస్తూ ఉన్నాడు. కాబట్టి నీవు జీవించుతున్నావన్న పేరు మాత్రం ఉన్నది, కానీ నీవు మృతుడివే. ఇంత భయంకరమైన శాపగ్రస్త స్థితిలో ఈ క్రైస్తవుడు ఉన్నాడో, ఈ క్రైస్తవ సంఘం ఉందో గమనించండి. బ్రతుకున్నాము, చర్చికి వెళ్తున్నాము, అన్ని కార్యక్రమాల్లో పాల్గొంటున్నాం, క్రిస్మస్కి వెళ్తున్నాం, ఈస్టర్కి వెళ్తున్నాం, మిడ్ నైట్ సర్వీసులకి వెళ్తున్నాం, ముప్పై ఒకటో తారీఖు సర్వీస్కి వెళ్తున్నాం. All are very good, చూడటానికి చాలా ఫ్యామిలీ ఫ్యామిలీ వస్తుంది. But where is your soul? నీ ఆత్మ ఎక్కడ ఉన్నది? Where is your righteousness? నీ నీతి ఎక్కడున్నది? Where is your faith? నీ విశ్వాసం ఎక్కడున్నది? Where is your faith? ఎక్కడ నీ విశ్వాసం? ఎక్కడ దేవుని ఎడల నీ విశ్వాసం? ఎక్కడ దేవుని మాట నీ చెవికెక్కిందా? దేవుని మార్గాన్ని నీ జీవిస్తున్నావా? అలా జీవించినప్పుడు నీవు మృతుడివే. అలా జీవించినప్పుడు నీవు మృతుడివే. సున్నము కొట్టిన రాయి. ఇదిగో చూడటానికి చొక్కాయి, కాస్ట్లీ చొక్కాయి వేసుకొని బట్టలు వేసుకొని తిరిగితే కాదు, లోపల దేవునికి అవసరమైనటువంటి నీ హృదయము, నీ అంతరంగము మురికి కంపు, పాపములతో నిండి మురికి కంపు, చచ్చినదై చచ్చినదై సున్నం కొట్టిన సమాధిలాగా నీ హృదయము నా హృదయం ఉంటే మనం ఎవరు అవుతాము? జీవులం అవుతామా? సజీవులం అవుతామా? కాదు, మృతులమే. అదే చెప్తున్నాడు, నీవు జీవించుతున్నావన్న మాట మాత్రం ఉంది కానీ నీవు మృతుడివే. నీ క్రియలు నా దేవుని ఎదుట సంపూర్ణమైనవిగా నాకు కనపడలేదు. It is clear. నువ్వు ఎప్పుడైతే ఒక వేషధారిగా ఉంటావో, ఎప్పుడైతే నువ్వు నామకార్థపు క్రైస్తవుడిగా బ్రతుకుతావో, నీ క్రియలు దేవుని దృష్టిలో సంపూర్ణమైనవిగా ఎలా కనపడతాయి? ప్రతి దాంట్లో తప్పేనాయా? ప్రతి దాంట్లో నీ ఈగోని సాటిస్ఫై చేసుకోవడానికి, లేకపోతే నీ యొక్క స్వార్థపూరితమైనటువంటి లోకరీతిగా జనం దృష్టిలో కనపడాలని నీ ఆరాటం కనపడుతుంది. కానీ అసలు నీ హృదయంలో పవిత్రత లేదు, పరిశుద్ధత లేదు, దీనమైన మనసు లేదు, పరిశుద్ధంగా నీతివంతంగా జీవించాలనే ఆలోచనే లేదు. అదే ఇక్కడ దేవుడు నీకు హెచ్చరిక చేస్తున్నాడు. ఏమంటున్నాడు? నీ క్రియలు నా దేవుని ఎదుట సంపూర్ణమైనవిగా నాకు కనపడలేదు. I'm not able to see, నేను చూడలేకపోయాను. నీ రైచియస్నెస్, నీ కవి దేవుని దృష్టిలో నీ పనులు, నీ వ్యవహార శైలి, నీ అన్నీ కూడా సంపూర్ణంగా నాకు కనపడలేదు. కనుక అయితే కనుక, కనుక అనేది చాలా విలువైన మాట. But is a bit of poison అని ఇంగ్లీష్లో చిన్న ఒక కొటేషన్ ఉంటుంది. అన్నీ చెప్పేసి చివరిన but is very nice man, very gentleman, he's earning much, he so smart, so handsome, so righteous man, all ఇట్లా అన్ని గుడ్ కాంప్లిమెంట్లు ఇచ్చి చివరిన ఏమంటాడంటే బట్ అయితే, అంటే అది అయితే అనేది క్వశ్చన్ మార్కు. ఆ తర్వాత చెప్పే ఒక మాటతో ముందు చెప్పిన ఇవన్నీ కూడా విశేషణాలన్నీ కూడా కొట్టేయబడతాయి. అలాగే ఇక్కడ ప్రభు ఏమంటున్నాడంటే, నీవు నాకు నా తండ్రి దృష్టిలో సంపూర్ణమైన వాడిగా నువ్వు కనపడట్లేదు, కనుక సో కనుక జాగరూకుడవై జాగరూకుడవై చావనై ఉన్న మిగిలిన వాటిని బలపరచము. So I'm giving a chance to you. కనుక సో జాగరు, ఇప్పటికైనా స్టిల్ స్టిల్ ఇప్పటికైనా నీవు మారు. నీ పాత జీవితాన్ని, పాత జీవన విధాన్ని, నీ ఆ హిపోక్రసీని వదులుకో. వదులుకొని come to the feet of God, దేవుని పాద సన్నిధికి చేరు. జాగరూకుడవై చావనై ఉన్న నీలో మంచితనం ఉంది, దేవుడిచ్చిన ఆత్మ ఉంది, అది చనిపోవడానికి సిద్ధంగా ఉంది. దేవుని మంచి క్రియలు చేయాలనే నీ ఆలోచన, నీ ఆత్మ ఉంది, అవి చచ్చిపోయే స్థితిలో ఉన్నాయి. నీ చూపు పవిత్రంగా ఉండాలని, నీ ఆలోచనలు పవిత్రంగా ఉండాలని నీ మనసు హెచ్చరిస్తూ ఉంది, అది చనిపోవడానికి సిద్ధంగా ఉంది. చావనై ఉన్న నీలో మంచితనాన్ని, దేవుని నీతిని, దేవుని కట్టడలను బయటికి తీసుకొచ్చుకో. జాగరూకుడవై ఇప్పటికైనా నువ్వు నీ యొక్క పాత జీవితాన్ని, ఆ హిపోక్రసీ జీవితాన్ని వదిలివేసి ఇప్పటికైనా జాగరూకుడవై చావనై ఉన్న, ఏమి చావనై ఉన్నాయి? మంచితనము, పరిశుద్ధత, దేవుని ఎడల వినయము, విశ్వాసము, నిరీక్షణ, ఇవన్నీ చచ్చి చంపేస్తున్నావు, చంపేస్తున్నావు. నీ క్రియల బట్టి, నీ వేషధారణ బట్టి చంపేస్తున్నావు. కాబట్టి ఇప్పటికైనా నీకు నేను ఒక అవకాశం ఇస్తున్నాను. ఓ సార్దీసు సంఘమా, ఇప్పటికైనా మీరు జాగ్రత్త పడండి. జాగరూకుడవై చావనై ఉన్న మిగిలిన వాటిని బలపరచు, వాటిని బ్రతికించు, ఆ మంచిని బ్రతికించు, ఆ నీతిని బ్రతికించు. నీవేలాగు ఉపదేశము పొందితివో, ఎలాగు ఉంటివో జ్ఞాపకము చేసుకొని, ఎలాగు ఉపదేశము పొందితివో, ఎలాగు వింటివో జ్ఞాపకం చేసుకొని ఒకసారి నీ గురించి ఆలోచించుకో. ఓ సార్దీసు సంఘమా, సంఘ ప్రజలారా, విశ్వాసులారా, గమనించండి. ఒకప్పుడు మీ సంఘం ఎంత గొప్పగా ఉండేది, ఎంత ఆశ్చర్య కార్యాలు మీ సంఘంలో జరిగినాయి, ఎంత అద్భుత కార్యాలు మీరు చేశారు, మీ ప్రార్థన, మీ విశ్వాసము ఏ స్థాయిలో ఉండేది, ఎంత గొప్పగా ఉండేది, మీ సన్నిధిలో ఎప్పుడు దేవుని ఆత్మ ఉండేది కదా. అలాంటి అద్భుతమైనటువంటి సంఘము, అట్లాంటి విశ్వాసుల సమూహము ఇప్పుడు ఈ స్థితికి వచ్చింది.
కాబట్టి నువ్వు మొదట ఎలా ఉన్నావో, నీ విశ్వాసం ఎలా ఉందో, నీవు ఎలా దేవుని ఉపదేశాన్ని అంగీకరించి ఆ ఉపదేశానుసారంగా జీవించావో అవన్నీ గుర్తు చేసుకో. ఒకసారి వాటన్నిటిని మెమరీ జ్ఞాపకం చేసుకో. చేసుకొని ఏమంటున్నాడు? నీవు జాగరూకుడవై ఉండని ఎడలా. కాబట్టి నీవేలాగు ఉపదేశము పొందితివో, ఎలాగు వింటివో జ్ఞాపకము చేసుకొని దానిని గైకొనుచు తిరిగి దానిని సంపాదించుకో, తిరిగి దానిని పొందు, గైకొను, గెట్ it back. ఆ యొక్క కోల్పోయిన విశ్వాసాన్ని, ఆ ఉపదేశ జీవితాన్ని, ఆ విశ్వాసాన్ని, ఆ యొక్క ప్రార్థనా జీవితాన్ని తిరిగి సంపాదించు. సంపాదించి ఏమంటున్నాడు? దానిని గైకొనుచు మారు మనసు పొందు. మారు మనసు, మారు మనసు అంటే పాప జీవితాన్ని విడిచి నూతన జీవితాన్ని. నూతన జీవితము దేనికి సాదృశ్యము? విశ్వాసానికి, దేవుని కృపకు, దేవుని మార్గానికి అవి సూచికలు. కాబట్టి మారు మనసు పొందు, నీ పాపపు జీవితాన్ని, పాత జీవితాన్ని విడిచిపెట్టు. ఉన్నటువంటి నీ ప్రాథమిక మొదటి దశలో ఏ రీతిగా ఉన్నావో ఆ దశను తిరిగి నువ్వు పొందు అని అంటూ ఇంకేమంటున్నాడు? నీవు జాగరూకుడవై ఉండని ఎడల నేను దొంగవలే వచ్చేదను. ఇది హెచ్చరిక. సో ఇది అందరికీ, ఇది ఒక సార్దీసు సంఘానికే కాదు, ప్రపంచంలో విశ్వాసులుగా ఉన్నటువంటి అంతమందికి, విశ్వాసంగా లేని వారికి అందరికీ ఇది హెచ్చరిక. దొంగవలే ప్రభు రానై ఉన్నాడు. ఆ రెండవ రాకడ కోసమే మనం ఈ సిద్ధపాటు. ఆయన ఎప్పుడు వస్తాడో తెలియదు, కానీ వచ్చేటానికి మనం అందరూ సిద్ధపడి ఉండాలి. ఆయన మనకు ఫోన్ చేసి రాడు. కారణం ఎందుకని? నీ సిద్ధపాటు తెలియాలి కదా. ఎలాంటి వాళ్ళైనా వస్తున్నాడంటే రెడీగా కూర్చుంటాం కదా, వేషధారణ వేసుకొని బైబిల్ ముందు పెట్టుకొని ఏసయ్య ఏసయ్య అని చప్పట్లు కొట్టుకుంటా. అలాంటి వారి కోసం కాదు ప్రభువు వస్తుంది. ఎవరి కోసము? నేను వచ్చినా రాకపోయినా, ఇవాళ వచ్చినా రేపు వచ్చినా ఎప్పుడు వచ్చినా కానీ, ఏ నిమిషము నేను వచ్చినా ఆ నిమిషములో పవిత్రంగా పరిశుద్ధంగా ఇంతకాలము వారి జీవితాన్ని గడుపుకొని వచ్చిన వాళ్ళ కోసమే వస్తున్నాడు. కానీ ఆయన నేను వస్తున్నానని తెలిసి చప్పట్లు కొట్టి మైకులు పెట్టి ఏసయ్య ఏసయ్య అని ప్రార్థనలు చేసే వాళ్ళ కోసం కాదు. ప్రియులారా గమనించండి, మనము వేషధారులుగా ఉండకూడదు, లేకపోతే నటించే వారిగా ఉండకూడదు. ఎందుకు ఆయనకి తెలియదా? మనం వేషధారులమో ఆయనకి తెలుసు, నటించే వాళ్ళమో తెలుసు, నిజమైన విశ్వాసులమో తెలుసు. కాబట్టి ఆయన వస్తుంది ఎవరి కోసము? నిజమైన విశ్వాసం. నిజమైన విశ్వాసికి అసలు దొంగతో పనేముంది? ఎప్పుడు వచ్చినా నా హృదయము దేవునికి ఎల్లవేళలా స్వాగతం పలకటానికి సిద్ధంగా ఉంది. ఎందుకని ఆయన రాకడ కోసము నేను ఇదిగో విశ్వాసిగా మారిన దగ్గర నుంచి, మారు మనసు పొందిన దగ్గర నుంచి I'm ready to face my God. నా తండ్రిని నేను ఎదుర్కోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను. కాబట్టి అలాంటి వాడికి దొంగ అని కానీ దొర అనే కానీ సంబంధం లేదు. కాబట్టి ప్రియమైన వారిలా గమనించండి, ఆ స్థితిలో మనం ఉన్నామా? నీవు జాగరూకుడవై ఉండని ఎడల నేను దొంగవలే వచ్చేదను.
అని అంటున్నాడు. తర్వాత అయితే అయితే ఇక్కడ చిన్న మాట, అంటే దేవుడు ఎంత సూక్ష్మంగా మనల్ని, మన పరిస్థితిని, మన వ్యవహార శైలి గమనిస్తాడో చూడండి. ఇక్కడ ఏమంటున్నాడంటే, ఏ గడియలో నీ మీదకు వచ్చిదరో నీకు తెలియనే తెలియదు. ఇవన్నీ మనం చెప్పుకో. అయితే తమ వస్త్రములను తమ వస్త్రములను అపవిత్రపరుచుకొనక కొందరు పార్దీసులో నీ యొద్ద ఉన్నారు. అయితే తమ వస్త్రములను అపవిత్రపరుచుకొనని కొందరు, అందరూ కాదు, మీ సంఘంలో కొంతమంది ఉన్నారు. వేళ్ళ మీద లెక్క పెట్టగలిగినంత మంది ఎలా ఉన్నారంట? తమ వస్త్రాలను అపవిత్రపరుచుకొనక వాళ్ళు ఈ పాపాన్ని వాళ్ళకి అంటించుకోవాల. అంటించుకోకుండా ఆ తొలినాటి ఆ యొక్క ప్రార్థనా జీవితాన్ని, ఆ విశ్వాస జీవితాన్ని అలాగా కొనసాగించే వాళ్ళు ఇప్పుడున్న మీ సంఘములో వేళ్ల మీద లెక్క పెట్టే అంతమంది ఉన్నారు. నేను వాళ్ళను కూడా గమనించాను అని ప్రభువు ఇక్కడ చెబుతున్నాడు. తమ వస్త్రములను అపవిత్రపరచుకొనక అపవిత్రపరచుకొనని కొందరు పార్దీసులోని ఉన్నారు. వారు అర్హులు గనక వారు అర్హులు గనక దేనికి అర్హులు? దేవుని కృపను పొందటానికి అర్హులు, దేవుని యొక్క దీవెనలు పొందటానికి అర్హులు గనక. వాళ్ళ వాళ్ళకంటే ఏముంది ఇక్కడ? వారు అర్హులు గనక తెల్లని వస్త్రములు ధరించుకొని నాతో కూడా సంచరించెదరు. అయిపోయింది. రక్షణ వారికి వచ్చేసింది, సంతోషము వారికి వచ్చేసింది. ఎవరికి వచ్చింది? తమ వస్త్రాలను అపవిత్రపరుచుకొనక తొలినాటి విశ్వాసాన్ని, తొలినాటి ప్రార్థనా జీవితాన్ని ఇప్పటికీ కొనసాగించే వాళ్ళని సంఘములో ఏళ్ల మీద ఉన్నారని చెప్పాను చూసావా? వాళ్ళు అర్హులు గనక, యోగ్యులు కనుక ఇదిగో నాతో పాటు ఈ తెల్లని వస్త్రాలు రక్షణకు, కృపకు ప్రతిరూపమైనటువంటి ఈ రక్షణ వస్త్రాలు వాళ్ళకి ఇచ్చి, మేమందరం నాతో పాటు కలిసి వాళ్ళు ఈ తెల్లని వస్త్రాలు నాతో కూడా ధరించి సంచరించెదరు. ధరించటమే కాదండి, దేవునితో పాటు ఆ పరలోక రాజ్యం మొత్తము వాళ్ళు సంచారం చేస్తూ ఉంటారు సంతోషంతో. ఎందుకని? రక్షింపబడ్డారు. ఎలా రక్షించబడ్డారు? తొలినాటి విశ్వాసాన్ని విడిచిపెట్టక, తొలినాటి ప్రార్థనా జీవితాన్ని విడిచిపెట్టక, వేషధారణకు లోను కాకుండా, జీవితంలో ఎదురైన సమస్యలకు, శోధనలకు లొంగిపోకుండా తమ విశ్వాసాన్ని కాపాడుకున్నారు. కాబట్టి ఇదిగో దేవుడు వారికి తెల్లని వస్త్రాలు ఇచ్చి తనతో పాటు సంచారం చేసే భాగ్యం ఇచ్చాడు. ఐదో వచనము చదువుకొని మనము ఈ విషయాన్ని, ఈ యొక్క పార్దీసు సంఘానికి ప్రభు చేసినటువంటి ఈ సందేశాన్ని ముగిద్దాం. ఏమంటున్నాడు? జయించువాడు అలాగున తెల్లని వస్త్రములు ధరించుకొనును, జీవ గ్రంథములో నుండి అతని పేరు ఎంత మాత్రమును తుడిపి పెట్టక నా తండ్రి ఎదుటను ఆయన దూతల ఎదుటను అతని నేను ఒప్పుకొందును. Praise the Lord. అలాంటి గుర్తింపులో మనం ఉన్నామా? నన్ను చూసి నా ప్రభువు, లేకపోతే నిన్ను చూసి, నీ బిడ్డలను చూసి, నీ కుటుంబాన్ని చూసి, ప్రభు ఇదిగో వీరి కుటుంబం నాకు తెలుసు, ఇదిగో ఇతను నాకు తెలుసు, ఇదిగో ఏమో నాకు తెలుసు, వీరు తొలి నుంచి తమ విశ్వాసాన్ని కాపాడుకుని రక్షణ మార్గంలో పయనించినటువంటి వాడు. సమస్యలు శోధనలు ఎన్ని ఎదురైనా తొట్టిల్లక జారిపోక అదే విశ్వాన్ని అదే విశ్వాసాన్ని కొనసాగిస్తూ నా కొరకు ప్రయాసపడినటువంటి నా బిడ్డలు అని చెప్పేసి నిన్ను చూసి, నీ కుటుంబాన్ని చూసి, ఆమెను చూసి, ఆమె కుటుంబాన్ని చూసి, నన్ను చూసి, నా కుటుంబాన్ని చూసి వీరందరూ ఎవరి ముందు ఒప్పుకుంటున్నాడు? దేవుని ఎదుట, దేవదూతల ఎదుట ఒప్పుకుంటాను. నా తండ్రి ఎదుట, ఆయన దూతల ఎదుటను అతని నేను ఒప్పుకొందును, నేను ఒప్పుకొందును. హీస్ అతను రక్షింపబడిన బిడ్డ, అతను నీతి మార్గంలో జీవించిన బిడ్డ, నీ కృపకు నీ రక్షణకు యోగ్యుడైన బిడ్డ అని చెప్పేసి నేను సభంతటి ముందు పరలోక రాజ్యములో ఆ ఇరవై నాలుగు పెద్దల సమక్షములో ఆ యొక్క సభలో ఇదిగో వీరందరూ నాకు తెలిసిన వాళ్ళు. వీరందరంటే ఆ సార్దీసు సంఘంలో ఉన్న వాళ్ళందరూ కాదు, వేళ్ల మీద లెక్కబడినంత మంది మాత్రమే. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, విన్నారుగా ఈ హెచ్చరిక. తొలినాటి స్థితి మనకుందా? మనం తొలినాటి స్థితిని కోల్పోయి వేషధారులుగా ఉన్నామా? మరి వేషధారులుగా ఉంటే మన పరిస్థితి ఏంటి? అయితే దేవుడు ప్రేమ కలిగిన వాడు, గొప్పవాడు కనుక ఏమన్నాడు? ఇప్పటికైనా ఇప్పటికైనా జాగరూకుడవై, బీ కాన్షియస్, బీ కాన్షియస్. ఇప్పటికైనా జాగరూకుడవై నీ జీవితాన్ని మార్చుకో. నీ యొక్క అపవిత్రమైనటువంటి జీవితాన్ని, నీ భ్రష్ట జీవితం నుంచి బయటికి వచ్చేసి నీ పాత జీవితాన్ని, చదువుకునే రోజుల్లో గొప్ప విశ్వాసివి, పెళ్ళైన కొత్తలో గొప్ప విశ్వాసివి, బాల్యము నుంచి విశ్వాసివి. ఏమైంది నీ విశ్వాసము? ఏమైంది నీ విశ్వ ప్రార్థనా జీవితం? ఏమైంది నీ నీతివంతమైన మార్గం? ఎందుకు వదిలిపెట్టావు? ఎందుకు నువ్వు లోకరీతిగా లోకస్తుడివై ఇలా భ్రష్టుడివైపోయావు? అంత్య దినాల్లో బ్రతుకుతున్నావు. దేవుని రాకడ సమీపమే. ఇంతకాలం కాపాడుకున్న నీ విశ్వాసాన్ని ఈ తుది రోజుల్లో, ఈ తుది గడియల్లో, ప్రభువు రానున్న రోజుల్లో నువ్వు ఆ విశ్వాస మార్గాన్ని నుంచి పక్కకు పోతే నువ్వు పొందేదేమిటి? ఇంతకాలం నువ్వు పడిన ప్ర ప్రయాసకి, ఆ శ్రమకి, ఆ విశ్వాస జీవితానికి అర్థమేముంది? చివరిలో పడిపోతే అలా పడిపోబాకు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆ రీతిగా పడిపోకండి. నేను నాతో సహా మనందరం పడిపోకుండా ప్రభువు రాకడ వరకు మన తొలి విశ్వాసాన్ని, తొలి యొక్క ఆ ప్రార్థనా జీవితాన్ని, ఆ నీతివంత జీవితాన్ని కొనసాగించి ప్రభువు కృపకు పాత్రులమై ఆయనతో పాటు తెల్లని వస్త్రాలు ధరించి ఆ యొక్క పరలోక రాజ్యంలో సంతోషంగా సంచారం చేసి ఆ యొక్క కుటుంబ సభ్యుల్లో మనం కూడా ఉండేలాగున మన జీవితాన్ని ఇప్పటికైనా సరి చేసుకొని ఆ యొక్క ప్రభు వాక్యపు వెలుగులో మన జీవితాలని ముగించుకుందాం. దేవుని సన్నిధికి చేరుదాం. దేవుడి కొద్ది మాటలను దీవించి ఆశీర్వదించును గాక. God bless you. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, కృప కలిగిన యేసయ్య, నాయనా సార్దీసు సంఘపు దూతకు నీ సెలవిచ్చిన మాటలను బట్టి నాయనా ఇప్పటి వరకు మేము ధ్యానించి ఉండగా నా తండ్రి మీ సన్నిధి మాకు తోడుగా ఉంచండి. నాయనా నాయనా తొలినాటి విశ్వాసాన్ని కోల్పోయి, నాయన తొలినాటి ప్రార్థనా జీవితం నుంచి తొలగిపోయి భ్రష్టులమై నాయన లోకరీతిగా బ్రతికి నాయన ఈ అంత్య దినములో నాయన భ్రష్టులమై నాయన మీ సన్నిధికి దూరస్తులమై నరకాగ్నికి పాత్రలు కాకుండా మీరిచ్చిన ఈ కృపాకాలమును సద్వినియోగపరచుకొని మా జీవితాలను తిరిగి సరిచేసుకొని తొలినాటి విశ్వాసాన్ని, తొలినాటి ప్రార్థనా జీవితాన్ని తిరిగి పొంది మీ కృపకు పాత్రలై నాయనా మీ తండ్రి ఎదుట, దేవదూతల ఎదుట ఇదిగో వీరిని నేను ఎరుగుదును, వీరు విశ్వాసముతో నాయనా ప్రార్థనతో నాయనా నీతివంతమైన జీవితం జీవించిన మా నా బిడ్డలు అని చెప్పి నేను ఒప్పుకునే ఆ గుంపులో మేము కూడా ఉండినట్లుగా మమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించి మీ సన్నిధి చేరే పర్యంతం మీ కాపుదల మాకు అనుగ్రహించమని యేసునామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.